హాయ్, హలో, నమస్తే టు ఆల్. ఈరోజైతే మా ఊరిలో జరిగిన ఒక పెద్ద ఉత్సవాన్ని మీ అందరికీ చూపించేద్దామని వీడియో చేశా. కనిపెట్టేశారా ఏమిటో? అదేనండి, స్వామి వివేకానంద జయంత్యోత్సవాలు. మా ఊళ్ళో జీబీఆర్ విద్యా సంస్థలు అని ఒక ప్రముఖ విద్యా సంస్థలు ఉన్నాయి. ఆ విద్యా సంస్థల దగ్గర స్వామి వివేకానంద స్టాచ్యూ పెట్టి ఈ జయంతోత్సవాలు చాలా ఘనంగా అయితే ఏర్పాటు చేస్తారు ప్రతి సంవత్సరం. చూసారా మేళతాళాలతో ఎంత హడావిడిగా ఉందో. అతిథులందరినీ ఆహ్వానించడానికైతే రెడీ అయిపోయారు. స్కూల్ చిల్డ్రన్ కూడా ఒక వరుస క్రమంలో నుంచుని అందరినీ ఆహ్వానించడానికైతే సిద్ధంగా ఉన్నారు. ఈ జయంతోత్సవాలు 2002వ సంవత్సరంలో మొదలయ్యి ఇప్పటి వరకు కూడా ప్రతి సంవత్సరం విడవకుండా కంటిన్యూ చేస్తున్నారు. చాలా ఘనంగా ఏర్పాట్లు చేసి అట్టహాసంగా జరుగుతాయి ఈ వివేకానంద జయంతోత్సవాలు. ఈ ఉత్సవాలు నిర్వహించేవారు శ్రీ రామకృష్ణ సేవా సమితి అనపర్తి. సంఘంలో చాలా పలుకుబడి ఉన్న వారిని, మినిస్టర్ని కూడా పిలిచి ఈ ఉత్సవాలు అయితే ప్రతి సంవత్సరం జరుపుతారు. ఇంకొక విషయం ఏమిటంటే, ప్రతి సంవత్సరం కూడా ఈ సందర్భంగా స్వామి వివేకానంద జీవన సాఫల్య పురస్కారాలు, అలాగే స్వామి వివేకానంద ఎక్సలెన్స్ అవార్డులు ప్రదానోత్సవం చేస్తారు. కొంతమందిని ఎంపిక చేసి ప్యానెల్లో వారికి ఈ అవార్డులు ఇక్కడ ప్రదానం చేస్తారు. ఇదైతే చాలా గర్వించదగ్గ విషయం. స్టూడెంట్స్ చూసారా ఎంత నిబద్ధతతో వరుస క్రమంలో చక్కగా ఫంక్షన్కి అయితే అటెండ్ అయ్యారు. ఇంకా గౌరవ అతిథులు ఒక్కొక్కరుగా అయితే హాజరవుతున్నారు. ఆర్గనైజింగ్ కమిటీ వారు అతిథులందరికీ చక్కగా మేళతాళాలతో స్వాగతం పలుకుతున్నారు.
ఇక్కడ చూసారా, అమ్మాయిలేనేంటి మేమేం తీసిపోయాం అన్నట్టుగా అబ్బాయిలు కూడా చక్కగా వరుస క్రమంలో ఫంక్షన్కి అయితే హాజరవుతున్నారు. వివేకానందుల వారి విగ్రహానికి డెకరేషన్ చూసారా ఎంత బాగా చేశారో. ఈ ఉత్సవ సందడి అయితే మామూలుగా లేదు. చూసారా, డ్రోన్లను కూడా ఏర్పాటు చేశారు. ఆ బెలూన్లతో చేసిన గుచ్చం కనబడుతుంది కదా, దాన్నైతే ఇప్పుడు ఆకాశంలోకి వదిలే సందడైతే ప్రారంభమైంది. చూస్తూనే ఉండండి. చూస్తుండగానే ఆకాశంలోకి బుడగలన్నీ ఎగిరిపోయాయి. నేను మా విలేజ్ గురించి ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా, ఇలాంటి ఘనమైన ఎంతో గౌరవప్రదమైన కార్యక్రమాలు జరుగుతుంటే ఊరికి ఊరి ప్రజలకి ఎంత గర్వకారణమండి. ఈ ఉత్సవాన్ని చాలా క్లుప్తంగా చిత్రీకరించాను. టాటా బాయ్, మళ్ళీ కలుద్దాం.